తెలుగురాష్ట్రాల్లో రెండో రోజు కూడా వడగాలులు కొనసాగుతున్నాయి. ఎండ తీవ్రతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ఏపీ తెలంగాణలో వచ్చే మూడు రోజులు తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఏపీతో పాటు తెలంగాణలో గత వారం రోజులుగా ఎండలు మండిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయికి చేరడంతో రాష్ట్ర వ్యాప్తంగా నలభైకి పైనే డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతోంది. వడగాలులు వీస్తున్నాయి కనుక సాయంత్రం ఐదు గంటల వరకు ప్రజలెవరూ బయటికి రావద్దంటున్నారు అధికారులు. అదే సమయంలో వర్ష సూచన కూడా ఉందంటోంది వాతావరణ శాఖ. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
పగటిపూట ఎండ వేడిమికి రాత్రుళ్ళు ఉక్కపోతతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇక రాష్ట్రంలో నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు ఇప్పటికే ఆయా జిల్లాల్లో నమోదవుతున్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ అధికారి ఉన్నారు ధర్మరాజు. ఒకసారి మాట్లాడదాం. ధర్మరాజు గారు, ప్రజెంట్ వాతావరణం ఏ విధంగా ఉంది? అంటే ఇప్పటికే రాష్ట్రంలో ఆయా జిల్లాల్లో ఫార్టీ డిగ్రీస్ నమోదైంది కాబట్టి ఎలా ఉన్నాయి పరిస్థితులు? రానున్న రోజుల్లో ఇంకా ఎంత ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది అంటారు?
తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులు రామగుండంలో అధిక ఉష్ణోగ్రత అనేది నమోదవడం జరిగింది. దక్షిణ భాగంగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకి మరి ముఖ్యంగా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి తీవ్రత అనేది స్వల్పంగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నుంచి నలభై రెండు డిగ్రీలు ముఖ్యంగా దక్షిణ జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ భూభాగంలో మనకి ఎక్కువ రికార్డ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది.
అంటే ప్రజెంట్ ఏమన్నా ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగిందా? మనకి నార్త్ తెలంగాణలో ఎక్కువగా రామగుండం కావచ్చు, పెద్దపల్లి, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి. ఇప్పుడు రానున్న రోజుల్లో ఆ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? ఎల్లో అలర్ట్ ఏమైనా జారీ చేశారా?
ప్రస్తుతం చూసుకున్నట్లయితే ముఖ్యంగా దక్షిణ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ ఈ ఉష్ణోగ్రతల తీవ్రత అనేది అధికంగా కనిపిస్తుంది. పర్టికులర్గా ఉత్తర మరియు తూర్పు, పశ్చిమ తెలంగాణ భూభాగాల్లో మనకి తేలికపాటి నుంచి చిరుజల్లులు అనేవి వర్షాలు అయితే మనకి అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్లు వరకు కూడా వేసే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.